పాకిస్తాన్తో సౌదీ అరేబియా ఒప్పందం చేసుకోవడం అనేది ప్రపంచ దేశాలకి ఒక పెద్ద షాక్. అసలు పాకిస్తాన్లో ఏమున్నాయి, ఏముంది అసలు పెట్టుబడి పెట్టడానికి అనేది చాలా మందిలో ఉన్నటువంటి ఒక పెద్ద డౌట్. అయితే పాకిస్తాన్ ఈ మధ్య అమెరికాతో కలుస్తోంది, చైనాతో కలిసింది ఇంతకు ముందే. మరి ఇంతవరకు చేసినా కూడా ఈ రెండు దేశాలు కూడా వాడుకున్నాయి తప్ప, ముఖ్యంగా చైనా వాడుకుంది, దానికి ఎంత డబ్బు కావాలో అంత డబ్బు ఇచ్చేసింది. అంటే ఒక 10 రూపాయలు విలువైనటువంటి వస్తువుకి రూపాయి 2 రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నటువంటి చైనా మొత్తాన్ని పాకిస్తాన్ని భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి వాడుకుంది, ఇలా దౌత్యంగా వాడుకుంది. మరొక వైపు ఏమొచ్చేసి ఖనిజ సంపదని దోచుకుపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసింది, అమెరికా కూడా కట్టబెట్టింది, కొంత ఒప్పందాలు జరుగుతున్నాయి, అది కూడా ఇప్పుడు చైనాకి నచ్చడం లేదు. అలాగే చైనాతో కూడా ఉండడం అమెరికాకి నచ్చడం లేదు. ఇలాంటి సమయంలో సౌదీ అరేబియాతో పాకిస్తాన్ జత కట్టడం అనేది ఇప్పుడు ఎవరు ఊహించినటువంటి విషయం. సౌదీ అరేబియా ఎందుకు జత కట్టిందంటే, సౌదీ అరేబియా ఇప్పుడు దానికి అణ్వాయుధాలు కావాలి. అణ్వాయుధాలు ఇప్పుడు పాకిస్తాన్ దగ్గరే ఉన్నాయి. ఇరాన్ ఇప్పుడు ఎలాగైనా తయారు చేయనివ్వరు, ఇంకా అమెరికా తయారు చేయనివ్వదు, ఇజ్రాయెల్ తయారు చేయనివ్వదు. ఇక మొత్తం ఇరాన్లో వాళ్ళకి కావలసినటువంటి గూఢాచారులు ఉన్నారు, ఇక ఎప్పటికీ అవి తయారవ్వవు. ఒక 10 బాంబులకు కావలసినటువంటి యురేనియం, ప్లూటోనియం ఉంది కానీ ఇక దాన్నైనా ధ్వంసం చేసేస్తారు తప్ప చేయనివ్వరు ఇంకా అమెరికా, ఇజ్రాయెల్. ఇక ఏ దేశాన్ని చేయనివ్వరు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి 170 అణ్వాయుధాలు చాలా కీలకం ఇప్పుడు ముస్లిం కంట్రీస్కి. అందుకని సౌదీ అరేబియా ఏం చేసింది, పాకిస్తాన్తో జతకట్టింది. నీ అణ్వాయుధాలు కవచాలు మాకు ఇవ్వు, దానికి సంబంధించినంత వరకు తయారు చేయడానికో లేకపోతే నీ దగ్గర ఉన్నవో ఏదో మొత్తానికి ఇవ్వు, తద్వారా మేము పాకిస్తాన్లో భారీగా పెట్టుబడులు పెడతాం, రైల్వే మీద పెట్టుబడి పెడతాం, ఇంధనం మీద పెట్టుబడులు పెడతాం, అలాగే హాస్పిటల్స్, అలాగే కెమికల్స్ ఫ్యాక్టరీలు ఇవన్నిటి మీద కూడా పెట్టుబడులు పెడతామని సౌదీ అరేబియా మాట ఇచ్చింది. ఇప్పుడు ఈ విధంగా ఈ రెండు దేశాలు కలిసి ఉన్నాయి. అంటే చూడండి, అణ్వాయుధాలు అనేవి ఇప్పుడు దానికి చాలా ఆయువు పట్టు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, పాకిస్తాన్ అణ్వాయుధాల మీద అమెరికా పట్టుంది, అమెరికా కంట్రోల్ ఉంది అని చాలా మంది అన్నారు. కానీ అది ఇప్పుడు లేనట్లుగానే తెలుస్తుంది. అమెరికాకి అణ్వాయుధాలకి సంబంధం ఉంటే ఉండొచ్చు, కానీ దాని మీద కంట్రోల్ అయితే అమెరికాకి లేదని తెలుస్తుంది. ఎందుకంటే సౌదీ అరేబియాతో ఒప్పందం చేసుకున్నప్పుడే ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా అమెరికా పట్టుంటే ఒప్పందాలు జరగకపోవచ్చు, లేదా అంతర్జాతీయంగా ఉంటే ఉండొచ్చు, కానీ కంట్రోల్ అయితే ఉండకపోవచ్చు. ఇప్పుడు సౌదీ అరేబియాకి పాకిస్తాన్ ఎందుకు కావాలంటే అణ్వాయుధాల కోసమే అన్ని దేశాలు ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. తుర్కియా కావచ్చు, అజర్బైజాన్ కావచ్చు, లేదా ఇతర దేశాలు కావచ్చు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాయి అంటే అణ్వాయుధాలు ఉన్నాయని. ఇంకా ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్కి ఎంతో కొంత భయపడుతుందంటే ఈ అణ్వాయుధాలు ఉన్నాయని, మరి ఇంక దేనికి కాదు. అంటే అంత ప్రమాదకరమైనటువంటి ఇజ్రాయెల్కి గనక మనం ఆ రోజు ఇందిరాగాంధీ గారు పర్మిషన్ ఇస్తే బాగుండేది. ఆవిడ చనిపోయిన తర్వాత 1984 తర్వాత ఈయన వచ్చాడు రాజీవ్ గాంధీ, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు, భయపడిపోయాడు ఆయన. ఆయన కనుక ఇస్తే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి వేరేలా ఉండేది. ఆ రోజే ఇజ్రాయెల్ లేపేస్తారు అన్నది. ఎందుకు ఈ అణ్వాయుధాలు ఉంటే ఇరాన్కి ఇస్తుంది, ఇరాన్ నుంచి మళ్ళీ మాకు ప్రమాదం, మీకు ప్రమాదం, మాకు ప్రమాదం, లేపేద్దామంటే వీళ్ళు ఒప్పుకోవాలి. ఇన్ని మంచి పనులు చేసింది అన్నారు ఇందిరాగాంధీ. ఈ పని చేస్తే వేరే ఉండేది, చరిత్రలో నిలిచికున్న ఆవిడ.